హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మాత్రం బాగున్నా. మీరు ఎవరు అని మీరు చాలామంది అడగొచ్చు, ఎందుకంటే నా పేరు చిన్న. మన ఛానల్ నేమ్ వచ్చేసి Mr Chinna YouTube channel. దీంతో పాటు మనకు కొన్ని బిజినెస్కి సంబంధించినవి కూడా మీతో షేర్ చేయాలనుకుంటున్నా. ఏం బిజినెస్ చేస్తారన్నా మీరు అని డౌట్ వస్తే ఖచ్చితంగా మన కంటెంట్ ఏంది, అసలు మీరు ఏం బిజినెస్ పెట్టాలనుకున్నారు, అసలు యూట్యూబ్ ఎందుకు క్రియేట్ చేసిరంటే, మనము కొన్ని సంవత్సరాల నుంచి కూడా మనకు ఏంది పక్కనే ఉంది చూడండి, మనం పోల్ట్రీ ఫామ్ వేసినాం. ఇక్కడ కనిపిస్తుందా పోల్ట్రీ ఫామ్? దగ్గర దగ్గర దీంట్లో 6000 కెపాసిటీ ఉంటుంది. ఇది మనం వేసి 7 years అట్లా అవుతుంది పోల్ట్రీ ఫామ్. దీని గురించి మనకి ఎవరికి కూడా ఏం డౌట్ ఉన్నా చాలామంది ఏమంటున్నారంటే, అన్న మేము పోల్ట్రీ ఫామ్ పెట్టాలనుకుంటున్నాం, దాంట్లో ఏమన్నా ఇన్కమ్ ఉందా, మనకు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా అని కూడా నాకు ఫోన్లు చేసిర్రు. దాన్ని బట్టి ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, దాంట్లో ఎంతవరకు పెడితే బాగుంటుంది, దాని బదులు ఇంకా ఏదన్నా వేరే బిజినెస్ పెట్టుకుంటే బాగుంటుందా అనేది అడుగుతున్నారు. దాని బదులు నేను ఖచ్చితంగా చెప్తా ఏ బిజినెస్ పెట్టుకోవాలి, ఎవరికి ఏది సెట్ అవుతుంది అనేది చెప్తా. ఈ పోల్ట్రీ ఫామ్కి సంబంధించినది మాత్రం ఎవరు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనేది కొన్ని వీడియోస్ పెడతా. అది మనకి ఎట్లా కట్టినాం, ఎప్పుడు కట్టినాం, దానికి కట్టినప్పుడు ఎంత ఖర్చు అయింది, దాని కెపాసిటీ ఎంత ఉంది, దాన్ని ఏ విధంగా పెంచాలి అనేది దాన్ని ఖచ్చితంగా ముందు ముందు వీడియోస్ పెడతా, ఒకసారి చూడండి. ఖచ్చితంగా చూసి మీరు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ముందు ముందు దాని వీడియోస్ పెడతా. అలాగే ఇంకేం చేస్తావన్నా అని అడిగితే చెప్తానండి. దాని అదే అంతేకాకుండా మనకు డైరీ ఫామ్ కూడా చేసిన. ఆల్మోస్ట్ మనకు ఇప్పటి నుంచి డైరీ ఫామ్ అంటే ఇప్పుడు ఇన్ని రోజులు షెడ్ లేకుండే, ప్రజెంట్ ఇప్పుడు మనం ఏంటంటే డైరీకి సంబంధించిన షెడ్ చేసినాం. నేను పుట్టక ముందు నుంచి కూడా దగ్గర దగ్గర 40-50 ఇయర్స్ నుంచి కూడా మా డాడీ వాళ్ళు, మా తాత వాళ్ళు, వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళకి అనుభవం ఉంది డైరీలో. కాబట్టి అదే ఫీల్డ్ మనం కంటిన్యూ చేస్తే బాగుంటుంది కదా, ఎందుకు మనము అట్లా వెనక్కి వేరే బిజినెస్ లేదో అక్కడనో జాబ్ చేయడం ఎందుకు, జాబులు చేస్తే అసలు జాబ్ వల్ల యూజ్ ఏముంది, జాబ్ చేసినాడు జీవితాంతం జాబ్ చేస్తాడు తప్ప ఎప్పుడు కూడా వానికి ఇన్కమ్ అనేది ఉండదు. ఎప్పుడు కూడా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లే సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు, కానీ జాబర్ సక్సెస్ అయినాడు జీవితంలో ఎప్పుడు కూడా ఉండదు. ఎవరు చేయాలనుకున్నా ఏదైనా వాళ్ళకు 10 రూపాయలు ఉన్నా దాంట్లో ఎట్లా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలా, ఇన్వెస్ట్మెంట్ చేసి ఎట్లా దాన్ని ఇంక్రిమెంట్ లాగా చేసుకోవాలనేది మాత్రం ఆలోచించుకోవాలి. ఒకటికి రెండు ఏ విధంగా సంపాదించుకోవాలి, వాళ్ళు కష్టపడి ఎవరిని మోసం చేయకుండా జెన్యునిటీగా ఏ విధంగా సంపాదించుకోవాలి, వాళ్ళు ఉన్న దాంట్లోనే అది ఇన్వెస్ట్మెంట్ చేసి సంపాదించుకునే విధానం. అదే మనకి డైరీకి సంబంధించింది ఇక్కడ రండి చూపిస్తాను డైరీ. మనం ఆల్మోస్ట్ డైరీ కూడా మనము ఒకసారి రండి చూపిస్తాను డైరీ చూడండి, డైరీ కూడా చూపిస్తాను. డైరీ చూడండి ఒకసారి, షెడ్ మనం ఏ విధంగా చేసినాం, దగ్గర దగ్గర దీనికి ఎంత ఖర్చు వచ్చింది అనేది కూడా మీరు ఒకసారి నేను ముందు ముందు చెప్తా. ఒకసారి డైరీ మనకు ఆల్మోస్ట్ 70% అట్లా కంప్లీట్ అయిపోయింది, ఇంకో కొద్దిగా ఉంది. మనకు ఆల్రెడీ 15 బఫేలోస్ అట్లా ఉన్నాయి, ఇంకో కొన్ని కూడా మనం యాడ్ చేయాలి. దగ్గర దగ్గర ఇంట్లో 40 నుంచి 50 బఫేలోస్ పడతాయి. ఇంకా అటు కూడా కొద్దిగా ప్లేస్ ఉంచిన, ఎందుకోసం అంటే ఇక్కడ నేను దాంట్లోనే ఇంకో కొద్దిగా అక్కడ షీపు లేదంటే గోట్ ఫార్మింగ్ కూడా కొద్దిగా చేయాలనుకుంటున్నా. దాని పక్కన ఇంకో దానికి సంబంధించిన కొన్ని నాటుకోళ్ళు కూడా పెంచుదాం అనుకుంటున్నా. మనకు ఆల్రెడీ బాయిలర్ కోళ్ళు ఉన్నాయి కానీ నాటుకోళ్ళు చాలా డిమాండ్ ఉంది మార్కెట్లో. నాటుకోళ్ళు అడుగుతూ ఉన్నారు చాలామంది. మన దగ్గర లేవు. ఏదో కొన్ని ఉన్నాయి మనకు సరిపోయేటంత, ఇంకా మన వాళ్ళకే సరిపోయేటంత మాత్రమే ఉన్నాయి. ముందు ముందు ఆ నాటుకోళ్ళు కూడా పెంచాలనుకుంటున్నా. దాని పక్కనే దానికి సంబంధించి ఇంకా గోట్ ఫార్మింగ్ కూడా చేద్దాం అనుకుంటున్నా. కొన్ని కొన్ని ఎక్కువ కాకుండా ఫస్ట్ మనకు అనుభవం దాంట్లో లేదు ఎక్కువ మటుకు. నాటుకోళ్ళల్లో ఉంది, మనకు డైరీకి సంబంధించింది ఉంది, అట్లాగే పోల్ట్రీ ఫామ్లో దాంట్లో ఉంది. కాకపోతే మనకు గోట్ ఫార్మింగ్లో లేదు కాబట్టి అవి కొన్ని చిన్నగా ఫస్ట్ 10 20 అట్లా తెచ్చి దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఒకసారి చూసుకొని ఒక మనకు అందులో కూడా బాగుంటే అది కూడా ముందు ముందు డెవలప్ చేద్దాం అనుకుంటున్నా. అంతేకాకుండా ఇంకేంది చేస్తున్నా, ఆల్మోస్ట్ షెడ్ కూడా కంప్లీట్ అయింది. ఈ షెడ్ కన్స్ట్రక్షన్ ఎట్లా చేసినావన్నా, నీకు ఎంత ఖర్చు వచ్చిందంటే ఖచ్చితంగా అది ముందు ముందు చాలా మంది అడిగి కాబట్టి ఒకసారి షెడ్ల గురించి కూడా, ఈ షెడ్ గురించి కూడా వీడియో చేస్తాను నేను. ఈ షెడ్ ఎట్లా కట్టినాం ఏంది అనేది, ఎట్లా సిమెంట్ ఇవన్నీ రేకులు వీటి గురించి అన్నిటి గురించి నేను ఒకసారి మాట్లాడతా దాని గురించి. అంతేకా ఇంకా ఏం బిజినెస్ చేయొచ్చా అన్న, మీరు ఏం చేస్తారంటే ఇంకా కూడా మనకు సంబంధించిన ఇది ఒకటి కనిపిస్తుంది ఇక్కడ మనకు చూడండి పక్కన ఈ ట్రాక్టర్ ఉంది. ఈ ట్రాక్టర్ కూడా మనకు ఇది చిన్న ట్రాక్టర్, ఇంకా 2 ట్రాక్టర్లు ఉన్నాయి, ఇట్లా 3 ట్రాక్టర్లు ఉన్నాయి. దాని గురించి కూడా ముందు ముందు ట్రాక్టర్లు కూడా తీసుకుంటామని చాలా మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఆ ట్రాక్టర్లు తీసుకొని ఎవరు తీసుకుంటే బాగుంటుంది, మీరు ఎవరు బిజినెస్ చేయొచ్చు ట్రాక్టర్లో కూడా అనేది కూడా నేను చెప్తా. ఆ ట్రాక్టర్ తీసుకుంటే ఎంత ఇన్కమ్ ఉంటుంది, దగ్గర దగ్గర కొద్దిగా అమౌంట్ ఉన్నాయంటే వెళ్తుండ్రు. కొందరేమో ట్రాక్టర్ 2 lakhs కడతారు, ఈఎంఐలో తీసుకుంటారు, ట్రాక్టర్ వదిలేస్తారు. అట్లా ట్రాక్టర్లు 2-3 ట్రాక్టర్లు మేము తెచ్చుకున్నాయి, అట్లా ఈఎంఐలు కట్టలేక వదిలేసినాయి. చాలా మంది అట్లా ఏదో కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ చేసి ముందు ముందు 2 లక్షలు 3 లక్షలు కానీ నేను ఏదో ఎదిగిపోదాం అంటే అట్లా కలవదు. ఖచ్చితంగా మనం కష్టపడి అట్లా చేసుకుంటాం అంటే మాత్రమే ముందు ముందు ఏంటంటే ఆ ట్రాక్టర్కి సంబంధించిన కూడా చెప్తాను. అసలు మీరు ఇంకా ఏం వీడియోస్ ఉంటాయని మనకు డైరీ ఫామ్కి సంబంధించినవి కానీ, అట్లాగే ట్రాక్టర్లకు సంబంధించినవి కానీ, మనకు ఇంకేం బిజినెస్ పర్పస్ కానీ, పోల్ట్రీ ఫామ్కి సంబంధించినవి కానీ, ఇంకా షీప్ ఫార్మింగ్, గోట్ ఫార్మింగ్ సంబంధించినవి, నాటుకోళ్ళకి సంబంధించినవి, అలాగే మనకి ఇంకా ట్రావెలింగ్ బ్లాగ్స్ ఏమన్నా అడ్వెంచరస్ ఉంటే కూడా చేస్తా. అదేవిధంగా మనకు ఫుడ్కి సంబంధించిన ఏమన్నా ఫుడ్ వీడియోస్ కూడా రావచ్చు. అట్లా మన లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది అనేది ఇట్లా ఏది తీసుకున్నా ఖచ్చితంగా 100%కు ఏది చేసినా జెన్యున్గా చేయాలనుకుంటున్నాం. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉండాలి. మీరు ఖచ్చితంగా నేను ఎంత జెన్యున్గా ఉన్నా అనేది ఖచ్చితంగా మీరు చూసే సబ్స్క్రైబర్స్ కానీ, మీరు ముందు ముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు ఖచ్చితంగా తెలుస్తుంది. నమ్ముకున్న వాళ్ళు ఇప్పటివరకు ఎవరు మోసపోరు, మోసం చేయను కూడా. ఎందుకు నీ వల్ల మాకేం యూజ్ బ్రో అని మీరు అడగొచ్చు. కాకపోతే ఏ యూజ్ ఉంటుంది అనేది నా వల్ల మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తా. ప్రతి ఒక్కరూ మీరు ఎదగాలంటే ఏ విధంగా కష్టపడాలి, దాంట్లో మీకు ఏ విధంగా చేసుకుంటే బాగుంటుందని ఖచ్చితంగా మీకు చెప్తాను. ఖచ్చితంగా మీరు చూడండి, చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ మర్చిపోకండి. ఎందుకంటే నాకు కూడా మోటివేషన్ లాగా ఉంటుంది. మీరు నెక్స్ట్ అడిగే వీడియోలోకి ఏం చేయాలని అంటే మీరు నాకు మోటివేషన్ చేస్తే నేను కూడా ఏదైనా వీడియో చేయడానికి నేను కూడా ఇష్టపడతా. అందుకనే ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేస్తే మీ సపోర్ట్ నాకు ఎంత ఉండాలో నా సపోర్ట్ కూడా మీకు అంతే ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఏది చేసినా కూడా ఖచ్చితంగా ఏంది చూస్తామని చాలామంది యూట్యూబ్లో చూసినా అప్పటి పూర్తికి వస్తారు వెళ్ళిపోతారు, అట్లా ఏం లేదు. ఖచ్చితంగా మీరు ఏదన్నా కూడా మీరు ఏ టైంలో ఉన్నా 24/7 మీకు ఖచ్చితంగా రెస్పాన్స్ ఇస్తా. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎదగాలని ఆశ ఉంటుంది కాబట్టి ఆశతో ప్రతి ఒక్కరు అడుగు పెడతారు. ఈ జాబులు ఇవన్నీ కాకుండా మ్యాక్సిమం సొంతంగా వాళ్ళు బిజినెస్ల మీద ఆధారపడి ఏదో వాళ్ళ సొంతంగా 10 రూపాయలైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకొని వాళ్ళు బిజినెస్ చేసి ఎదుర్కోవడానికి అట్లా సొంతంగా కష్టపడుకోండి. ఆ చేసే కష్టమేమో మన దగ్గర ఒక్కదానికి పదింతలు కూడా మార్చుకోవచ్చు. ఆ విధంగా కష్టపడండి ప్రతి ఒక్కరు కూడా. మీరు నాకు సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా నేను కూడా 100కు 200% నేను కూడా సపోర్ట్ చేస్తా. ఓకేనా? ఏమైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు ఏమైనా కావాలంటే కూడా నెక్స్ట్ వీడియోలో కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి మన వీడియోస్ వస్తూ ఉంటాయి, ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.